కృష్ణాష్టమి రోజు పూర్తిగా ఉపవాసం ఉండాలి. 24 గంటల పాటు ఉపవాసం అనేది విధించబడి ఉంది. ఆ తర్వాత జాగారం రాత్రిపూట. అదేమిటి అంటే శివరాత్రికి మనం ఏదేదైతే ఆచరిస్తామో కృష్ణాష్టమికి ఖచ్చితంగా అవన్నీ కూడా ఆచరించాలి. ఉపవాసము, జాగరణ. ఎలా, ఎందుకు అంటే సంవత్సరాన్ని మనం 12 నెలల కింద విభజించుకుంటాం. విభజించుకున్నప్పుడు మనకి చూడండి, శ్రావణ, భాద్రపద, ఆశ్వయుజ, కార్తీక, మార్గశిరం ఇట్లా తీసుకుంటే మనకి మాఘానికి 6 నెలలు అవుతాయి. శివరాత్రికి ముందు 6 నెలలు, మళ్ళీ శివరాత్రి నుంచి 6 నెలలు. ఈ 6 నెలలకు ఒకసారి శరీరాన్ని మొత్తాన్ని పరమాత్మ యొక్క ఆ శక్తిని గ్రహించగలిగేటట్టుగా తయారు చేసుకోవడము అనే సిద్ధాంతాన్ని మనకి ఈ ఉపవాసాలు అనేది పెట్టడంలో ప్రధాన కారణంగా చెప్తారు. మొత్తము భగవంతుడి యొక్క లీలలు చదువుకోవాలి. భాగవతాన్ని ఎంత చదవగలిగితే అంత, కృష్ణుడి యొక్క మాహాత్మ్యాలని ఎంత తెలుసుకోగలిగితే అంత. కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే ఉట్టి కట్టుకొని రాత్రిపూట వాళ్ళందరూ కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళు నిల్చుంటూ ఉదయము రాత్రి మొత్తం ఈ క్రీడలన్నీ జరుగుతూనే ఉంటాయి. ఎగిరి ఆ ఉట్టిని కొట్టేటటువంటి ఆటలు, ఆ వెన్న దొంగిలించేటటువంటి సంప్రదాయంగా కొన్ని ఇళ్లల్లోకి వెళ్ళి చేయటం అనేది కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఆ ఆచారాలు కూడా ఉన్నాయి. అసలు ప్రధానం ఏమిటయ్యా అంటే కృష్ణ పరమాత్మ ఒక మనిషి ఉద్భవించినందుకు తన్ను తాను తరింపజేసుకోవడానికి అవసరమైన పరమ తాత్విక జ్ఞానం ఏదైతే చెప్పారో ఆ జ్ఞానాన్ని పొందాలి. పొందాలి అంటే ఆయన చేసినటువంటి లీలలు అన్నీ తెలుసుకుంటూ మనసుకి పట్టించుకుంటూ పట్టించుకుంటూ వెళ్తే అప్పుడు మనకి పరమపద సోపానమైనటువంటి సాక్షాత్తు మనకి సామీప్య, సారూప్య, సాయుజ్య, సాలోక్యాలని 3-4 రకాల ముక్తులు చెప్పబడ్డాయి, మోక్ష మార్గాలు. ఆ 4 ముక్తులకి అర్హుడవుతాడు కృష్ణ పరమాత్మని గట్టిగా పట్టుకున్నటువంటి వాడు, భగవద్గీతని స్పష్టంగా తెలుసుకున్నటువంటి వాడు. కృష్ణ పరమాత్మ మొత్తము మనకు అందించినటువంటి ఫలము ఏదైతే ఉందో ఈ ప్రతి జీవి పుట్టినందుకు తరించడానికి ఆ ఫలమే భగవద్గీత. ఆ భగవద్గీతని సాధ్యమైనంత పారాయణ చేసి మనల్ని మనం ఉద్ధరించుకునే ప్రయత్నం చేయాలి. మనం ఈ కృష్ణాష్టమి నాడు
కృష్ణుడిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉండాలి.
ఆరాధన చేయాలి.
జాగరణ చేయాలి అన్న విషయము చాలామంది తెలియకపోవచ్చు.
తెలియదు.